ఒక మాట తట్టుకోలేనటువంటి స్థితిలో ఈరోజు పెద్ద పెద్ద బోధకులు అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పౌరుషానికి ఒక మాట అంటే తట్టుకోలేనటువంటి స్థితి. అసలు నాకు అర్థమైన క్రైస్తవ్యం ఏంటో తెలుసా? నాకు అర్థమైన క్రైస్తవ్యం, యవ్వనం అంటే ఏంటంటే నిన్ను కాదన్నా నవ్వుతూ నిలబడగలగాలి. అందుకోసమే ఇది శుద్ధ తప్పు అన్నప్పుడు ఒక్కసారి ఆయన వైపు చూడండి ఏం చెప్పింది. యవ్వనం అంటే ఎవరు కాదన్నా, ఎవరు నిందించినా, ఎవరు తిట్టినా, దూషించినా తిరిగి ప్రేమించగలగాలి, నిలబడగలగాలి, ఆనందంగా సంతోషంగా రాగలగాలి. అది యవ్వనం కదా. శత్రువుని సైతం ప్రేమించే స్థానాన్ని, ఆ స్థాయికి మనం ఎదిగినప్పుడే ఈ క్రైస్తవ్యంలో లేదా ఆత్మీయతలో యవ్వనస్తులు అని అర్థం కదా. ఎందుకు ఈ ప్రాక్టికల్గా నేను ఈ మాట చెప్పాను అని అంటే, చూడండి మీరు ఎక్కడైనా ఎవరైనా ఒక వ్యక్తి పాఠం చెప్పిన తర్వాత నువ్వు చెప్పింది తప్పు అని అంటే తట్టుకునే శక్తి బోధకులకుందా? అంటే ఏంటన్నట్టది? అది యవ్వనం అవుతుందా? అవునా కదా? ఒక మాట తట్టుకోలేనటువంటి స్థితిలో ఈరోజు పెద్ద పెద్ద బోధకులు అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పౌరుషానికి ఒక మాట అంటే తట్టుకోలేనటువంటి స్థితి. అసలు నాకు అర్థమైన క్రైస్తవ్యం ఏంటో తెలుసా? నాకు అర్థమైన క్రైస్తవ్యం, ప్రపంచములో నీ సొంత వారు కావచ్చు, పరాయి వాళ్ళు కావచ్చు, ఎవడైనా కావచ్చు, వాళ్ళు ఎలాంటి మాటనైనా మాట్లాడినా, ఏ మాట మాట్లాడినా ఆ మాటను బట్టి నువ్వు మెల్ట్ అవ్వకుండా, ఆ మాటను బట్టి నువ్వు ఖరాబ్ అవ్వకుండా, దూరం అవ్వకుండా, పాడవకుండా, ఆ మాటను అవలీలగా తీసుకొనగలిగేటటువంటి విధానాన్ని నేర్పించేటటువంటిదే క్రైస్తవ్యం. ఎందుకనంటే ఈరోజు ఒక మనిషి పడిపోతున్నాడు, పాడైపోతున్నాడు, ఖరాబ్ అయిపోతున్నాడు అంటే మాటను బట్టే. బైబిల్లో మాట గురించి ఏమని చెప్పాడు దేవుడు అని అంటే అగ్ని అంటాడు. మాట అగ్ని అన్నాడు. ఇది ఎలాంటి అగ్ని అని అంటే అగ్నితో పోల్చాడు. అగ్నికి కాలనటువంటిది ఏమనుందా? ఇనుము కాలి బూడిదై ప్రవహిస్తుంది ఒకానొక టెంపరేచర్లో, దాన్ని లావా అంటుంటారు. నీళ్లు ప్రవహించినట్టు ప్రవహిస్తూ ఉంటుంది అది. ఒక మాట నిన్ను కాల్చేస్తుంది, మనల్ని కాల్చేస్తుంది. వైరము దాని వలనే. సామెత గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మృదువైన మాట కోపమును చల్లార్చును. తర్వాత ఇంకొక మాట, నొప్పించు మాట కోపమును క్రోధమును రేపును. అవునా కదా? రెండు పనులు చేసేది మాటే. మాటకున్న పవర్, రెండు పనులు చేసేది మాటే. అందుకోసమే ఒకసారి పాఠం కూడా చెప్పాను, క్రైస్తవ్యం అనేది జిమ్ సెంటర్ లాంటిది అని. జిమ్ సెంటర్ అయినా ఫెయిల్ అవుతుందేమో కానీ ఇది ఫెయిల్ కాకూడదు. జిమ్ సెంటర్ ఫెయిల్ అవటం ఏంటండి అనుకుంటున్నారా? జిమ్కి వెళ్ళాడు స్టార్టింగ్లో, 100 కిలోల బరువు ఎత్తురా అని అంటే ఫస్ట్ రోజు ఎత్తుతాడా? ఎత్తుతాడా? ఒక సంవత్సరం పాటు కుస్తీ పట్టిన తర్వాత 100 కిలోల బరువును అవలీలగా లేపి నుంచుంటాడు.
200 కిలోల బరువు ఉన్నా కూడా అలా లేపగలడు. దాంతోపాటుగా కొన్ని దెబ్బలు కొడితే కొట్టు అని నించుంటాడు. కొన్ని దెబ్బలు కొడుతుంటే అసలు ఆయనకి స్పర్శ ఉండదు. స్పర్శ ఎందుకుంటే స్పర్శ ఉంటుంది కానీ అసలు తగిలినట్టు కూడా ఉండదు. ఎందుకంటే బాడీ అంత స్టిఫ్గా అయిపోతుంది. అలాగే మనం కూడా ఆత్మీయంగా స్టిఫ్గా అవ్వాలి. అదే యవ్వనం అంటే. ఏ మాట నిన్ను పడగొట్టకూడదు. ఆత్మీయతలో నుంచి, క్రైస్తవ్యంలో నుంచి నిన్ను దూరం చేయగలిగే మాట ఉండకూడదు. అంత బలంగా తయారవ్వాలి. అదే యవ్వనం, ఆత్మీయ యవ్వనం. ఆ యవ్వనాన్ని తెచ్చి పెట్టగలిగేటటువంటిదే క్రైస్తవ్యం. నాకు అర్థమైన క్రైస్తవ్యం ఇది. ఇంకా కొన్ని కొన్ని మాటలకు పడిపోయి, కోపపడి, దూరం అయిపోయి, మాట్లాడకుండా పోయి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా మనం. ఒక మాట కూడా తట్టుకోలేక నా గురించి ఇలా అన్నాడట, నా గురించి ఇంత మాట మాట్లాడానంట, నా గురించి ఇలా అన్నాడట, అలా అన్నాడట అని చెప్పేసి ఒక వ్యక్తి ఏదైనా అన్నాడు అనుకోండి, ఇంకా ఆ రోజు నుంచి ఫట్ అన్నమాట, ఇంకా మాట్లాడం. ఏ ఇంత మాట అంటాడా నా గురించి, నా గురించి ఇంత పెద్ద మాట అంటాడా, ఆ మాట కూడా తట్టుకోలేకపోయినావా అని అంటే అదే పసితనం. ఎందులో? ఆత్మీయతలో పసితనం. సో ఎంత పెద్ద మాట అన్నా కూడా, ఎంత భయంకరమైన మాట అన్నా కూడా నెక్స్ట్ డే ఆయన దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఇంతకు ముందులా కనబడి వందనాలన్నా అని చెప్పి హత్తుకునేటటువంటి మనసు మనకొచ్చిన నాడు మనం యవ్వనులం. ఆ యవ్వనం వస్తే నిత్య యవ్వనం అది. ఆ యవ్వనాన్ని చివరి వరకు కొనసాగించాలి. శరీరం ఎంత ముసల్దైనా, శరీరం ఎంత లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా నవ్వుతూ మాట్లాడే ఆ స్థితి, ఆ స్థాయి మనకు వస్తుంది. అవునా కదా? ముసలమ్మ ముచ్చట్లు అట్లనే ఉంటాయి, వాటిని పట్టించుకొని మనం ఆగిపోదాం. ఏదో ఒక రోజు మన ఫోర్స్కు తట్టుకోలేక ఒక స్థాయిలో, ఒక సిచ్యువేషన్లో, ఒక విధానంలో వాళ్ళు సెట్ అయిపోతారు. మనల్ని అనేవాళ్ళు, మనల్ని వెనక్కి లాగేవాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. మన ఫోర్స్తో మనం వెళ్ళిపోతూనే ఉండాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఆ యవ్వనాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటూ దేవుని పనిలో ముందుకు సాగిపోతే, వాళ్ళేదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారు, వాళ్ళేదో పుకార్లు పుట్టిస్తున్నారు, వీళ్ళేదో నిందలేస్తున్నారు అని చెప్పేసి మనం ఆగిపోవటం కరెక్ట్ కాదు. మన పని మనం చేసుకుంటూ ముందుకు పోదాం అని చెప్తున్నాను నేను.